హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. ఇటీవల కాలంలో పాత నాణాలు, నోట్లకు గిరాకీ అనూహ్యంగా పెరిగిపోయింది. కాలం చెల్లిన పాత నోట్లు ఉంటే వాటిని వేలాది రూపాయలకైనా కొనుగోలు చేయడానికి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. ఇదే సమయంలో పాత నోట్లు, నాణాలను కలెక్ట్ చేయడాన్ని హాబీగా మార్చుకున్న వారు కూడా లాభదాయకంగా మారిన ఈ రంగంలో ఆసక్తిగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన నోట్లకు వాటి అరుదైనతకు అనుగుణంగా ఆన్లైన్లో భారీ ధరలు పలుకుతున్నాయి. ఒక రూపాయి నోటు మీ వద్ద ఉంటే చాలు, మీరు లక్షల్లో సంపాదించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ నోటుకు వేలం పాటల ద్వారా నలభై ఐదు వేల రూపాయల వరకు విలువ పెరిగింది. కేవలం ఒక్క రూపాయి మాత్రమే కాదు, పాత పది, వంద, ఐదు వందల రూపాయల నోట్లు కూడా విపరీతమైన డిమాండ్ నెలకొంది. ఇలాంటి నోట్లు లేదా నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే వాటిని ఆన్లైన్ మార్కెట్లో అమ్మి లక్షల్లో ఆదాయం పొందొచ్చు. ఇది ఇప్పుడు ఒక వ్యాపార మార్గంగా మారిపోయింది. ప్రస్తుతం చలామణిలో లేని పాత నోట్లు, నాణాల కోసం కొందరు అధిక మొత్తం చెల్లించడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఇటువంటి నోట్లను ప్రముఖ వెబ్సైట్ల ద్వారా విక్రయించడం జరుగుతోంది. ఉదాహరణకు గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటును కాయిన్ బజార్లో పదహారు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన one two three four five six serial నంబర్తో ఉన్న నోట్ల కట్ట నలభై ఐదు వేల రూపాయల వరకు అమ్ముడవుతోంది. ఎస్కే వెంకటరమణ సంతకం ఉన్న ఐదు వందల రూపాయల పాత నోటు కూడా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయలకు ఆన్లైన్లో విక్రయమైంది. దీని serial number one six one సిక్స్తో ప్రారంభమవుతోంది. అలాగే seven zero one four two zero serial నంబర్తో ఉన్న రూపాయి నోట్లు పదివేల ఐదు వందల రూపాయలకు విక్రయమవుతున్నాయి. ఇదే సమయంలో ఎరుపు రంగుతో ముద్రించిన పది రూపాయల note serial number one double five eight six త్రీతో ఉన్నది ఇరవై వేల రూపాయలకు అమ్ముడవుతోంది. ఈ విధంగా పాత నోట్లు, నాణాలకు పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో వాటిని సేకరించే వారి సంఖ్య కూడా పెరుగుతోంది. కొందరు బ్రిటిష్ కాలం నాటి నాణాలు, స్వాతంత్రానంతర కాలంలో వచ్చిన నోట్లను సేకరించేందుకు ఆసక్తి చూపుతున్నారు. వీటితో పాటు కళాత్మక విలువ కూడా ఉండటంతో సేకరణదారులు వాటి కోసం ఏమైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లు పాత నోట్లు, నాణాలు కొనుగోలు చేసే కేంద్రాలుగా మారాయి. పాత నోట్లను కాలక్షేపంగా, గౌరవంగా చూసేవారు ఇప్పుడు వాటి ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నారు. ఇది అనేక అభిమతులు, విక్రయాల గణాంకాలు నిరూపిస్తున్నాయి. పాత నోట్లకు, నాణాలకు డిమాండ్ పెరుగుతుంది. పాత నోట్లకు, నాణాలకు డిమాండ్ పెరిగిందన్నది స్పష్టంగా కనిపిస్తోంది. ఇలా తక్కువ విలువ గల పాత నోట్లను కాలక్రమంలో గౌరవప్రదంగా పునరుద్ధరించి మంచి ధరకు విక్రయించడం ఒక లాభదాయకమైన వ్యాపారంగా మారింది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఆదాయ మార్గాన్ని విస్తరించుకుంటున్నారు. చరిత్రపరంగా, కళాత్మకంగా అరుదుగా మారిన ఈ పాత నోట్లు, నాణాలు కలెక్టర్స్కు మాత్రమే కాదు, సాధారణ ప్రజలకు కూడా సంపాదనకు మార్గం చూపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.